పరీక్షల్లో ఒక్కోసారి విద్యార్థులు సమాధానాలకు బదులు సినిమా స్టోరీలు, పాటలు రాయటం చూస్తూ ఉంటాం. కానీ తాజాగా ఓ విద్యార్థి పరీక్షలో రాసిన జవాబును చూసి teacher షాక్ అయ్యారు. గుండె బొమ్మ వేసి దాని విధులు రాయమని అడిగిన ప్రశ్నకు ఆ విద్యార్థి గుండె బొమ్మను చక్కగా వేశాడు. కానీ అందులోని నాలుగు గదులను ఐదుగురు అమ్మాయిలకు అంకితం చేశాడు. అందులోని భాగాల పేర్లకు బదులుగా నాలుగు గదుల్లో హరిత, ప్రియా, పూజ, రూప, నమిత అంటూ పేర్లు రాయటమే కాదు, గుండె విధుల స్థానంలో ఆ అమ్మాయిలు చేసే పనులను వివరించాడు. ప్రియా తనతో ఇన్స్టాగ్రామ్లో చాట్ చేస్తుందని, ఆమెను ఇష్టపడుతున్నానని రాశాడు. స్నాప్చాట్లో తనతో టచ్లో ఉండే రూపకు అందంలో ఎవరూ సాటి రారని ఆమెను ప్రశంసించాడు. పొరుగింట్లో ఉండే నమిత పొడవాటి జుట్టు, పెద్ద పెద్ద కళ్లతో తనను ఆకర్షిస్తుందని తెలిపాడు. పూజ తన మాజీ ప్రియురాలని, ఆమెను ఎప్పటికీ మర్చిపోలేనని కన్నీరు కారుస్తున్న ఎమోజీని జత చేశాడు. చివరిగా తన క్లాస్మేట్ హరితను సైతం ఇష్టపడుతున్నానని పేర్కొన్నాడు. ఆ సమాధానం చదివిన teacher జవాబును కొట్టివేసి గుండె బొమ్మకు మాత్రం మార్కులు వేశారు. అతడి తల్లిదండ్రులను స్కూలుకు తీసుకురావాల్సిందిగా ఆ విద్యార్థిని ఆదేశించారు. దీనిని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో వైరల్గా మారింది. విద్యార్థి రాసిన జవాబును చూసి నెటిజన్లు నివ్వెరపోతున్నారు. తమదైన శైలిలో కామెంట్లు చేశారు. స్టూడెంట్ రాక్ teacher షాక్ అంటూ ఓ నెటిజన్ స్పందించారు. గుండె బొమ్మను బాగా గీసినందుకు మరో రెండు మార్కులు ఇవ్వచ్చు కదా అంటూ మరో నెటిజన్ స్పందించారు.